భగత్ సింగ్ స్ఫూర్తితో విద్యార్థులు పోరాటాలు నిర్వహించాలి. భద్రాచలం, మార్చి 22. దేశ స్వతంత్రం కోసం అతి చిన్న వయసులోనే తన ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ స్ఫూర్తితో విద్యార్థులు తమ ఉపాధి అవకాశాల కోసం పోరాటం చేయాలని డివైఎఫ్ఐ భద్రాచలం డివిజన్ మాజీ అధ్యక్షుడు బండారు శరత్ బాబు కోరారు. భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగిన సెమినార్లో పాల్గొని ప్రసంగించారు. తొలుత భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎస్ఎఫ్ఐ నాయకుడు రవి అధ్యక్షతన ఈ సెమినార్ జరిగింది. విద్యార్థులకు విద్య, ఉపాధి అవకాశాలు కల్పించవలసిన ప్రభుత్వాలు వాటి బాధ్యత నుండి తప్పుకొని మోసం చేస్తున్నాయని అన్నారు. 2014లో మోడీ అధికారంలోనికి వస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న హామీ గాలిలో కలిసిపోయిందని, కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు పీకి వేస్తున్నారని అన్నారు. విద్యార్థి సమస్యల కోసం ఎస్ఎఫ్ఐ అనేక సమరశీల పోరాటాలు నిర్వహించిందని, భగత్ సింగ్ స్ఫూర్తితో విద్యార్థులు మరింత పోరాటాలు చేయాలని, భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ లాంటి విప్లవ వీరులు త్యాగాలను గుర్తుపెట్టుకుని ముందుకు సాగాలని కోరారు. ఈ సెమినార్లో మాజీ ఎస్ఎఫ్ఐ నాయకుడు ఎస్ భూపేందర్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని కోరారు. భగత్ సింగ్ స్ఫూర్తితో ఎస్ఎఫ్ఐ పనిచేస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా భగత్ సింగ్ కు విద్యార్థిని విద్యార్థులు నివాళులర్పించారు.